రెవెన్యూ శాఖను తలదన్నేలా కుప్పం రెస్కోలో అవినీతి అక్రమాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఉన్నతాధికారులు కొందరు ఉద్యోగులు షాడోలుగా వ్యవహరిస్తూ పెత్తనం చెలాయిస్తున్నారన్న ఆరోపణలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. రెస్కోలో రెండు వందల కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగిందంటూ ఇటీవల ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆరోపించిన విధంగానే రెస్కోలో తొవ్వే కొద్దీ అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా లైన్మెన్, హెల్పర్ వంటి పోస్టులకు ఎటువంటి నోటిఫికేషన్, రాత, అర్హతా పరీక్షలు లేకుండానే కట్టబెట్టేసిన వైనం అధికారుల విచారణలో తేటతెల్లమైంది. గతంలో ఈ సంస్థలో నూట ఇరవై ఏడు మంది ఉద్యోగులు మాత్రమే విధులు నిర్వహించేవారు. కానీ ఈ ఐదేళ్లలో ఆ సంఖ్య ఏకంగా రెండు వందల ఇరవై ఏడుకు పెరిగిపోయినట్లు తెలుస్తోంది. సుమారు నూట ఇరవై మందికి నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగాలను కట్టబెట్టినట్లు అధికారుల ప్రాథమిక విచారణలో తేలింది. వీరి నియామకాలలో అధికారులు నిబంధనలు పూర్తిగా విస్మరించారు. ఇష్టారాజ్యంగా నియామకాలు చేపట్టడంతో సంస్థకు భారంగా మారినట్లు అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులే చెబుతున్నారు. Rural electric cooperative society limited పేరుతో రాష్ట్రంలో కుప్పం, చీపురుపల్లి, అనకాపల్లిలో రెస్కోలు ఉన్నాయి. గృహ, వ్యవసాయ, వాణిజ్య, పరిశ్రమల అవసరాలకు విద్యుత్ సరఫరా చేస్తూ తక్కువ ఫీజుకే కనెక్షన్లు ఇస్తూ సమస్యలు ఎదురైనా వెనువెంటనే పరిష్కరించే విధంగా ఏళ్లపాటు సేవలందిస్తున్నాయి. వెనకబడిన మారుమూల ప్రాంతమైన కుప్పంలో వంద శాతం విద్యుదీకరణ లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రెస్కోను స్థాపించారు. కుప్పంలో వంద శాతం నాణ్యమైన విద్యుత్ అందుతుందంటే దీనికి కారణం రెస్కోనే అని చెప్పాలి. ఈ సంస్థలో మొత్తం నూట ముప్పై మంది శాశ్వత ప్రాతిపదికన ఇరవై ఆరు మంది కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నారు. ఈ రెస్కో పరిధిలో నూట పది పంచాయతీలు, ఆరు వందల తొంభై ఏడు గ్రామాలు ఉన్నాయి. గత పాలన ఈ ఐదేళ్లలో పూర్తి అవినీతిమయంగా మార్చారని అధికార టీడీపీ ఆరోపిస్తుంది. గత పాలకులు రెస్కో అసలు సేవలను పట్టించుకోకుండా అడ్డగోలు నియామకాలకు అడ్డాగా మార్చుకున్నారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. టీడీపీ అధికారంలోకి రాగానే రెస్కోలో జరిగిన అవినీతి అక్రమాలపై దృష్టి సారించింది. ఈ ఐదేళ్ల కాలంలో ఉద్యోగ నియామకాలు పొందిన వారికి అర్హత పరీక్షలు చేపట్టింది. పోల్ టెస్ట్, ఇతర నైపుణ్య పరీక్షలు పెట్టారు. నూట తొమ్మిది మంది పరీక్షలకు హాజరు కాగా అందులో అరవై మంది వరకు అనర్హులుగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కొందరు స్తంభాలు ఎక్కలేకపోయారు. దీంతో అధికారులకు అసలు విషయం చెప్పినట్లు సమాచారం. డబ్బులు ఇచ్చి ఉద్యోగం పొందిన విషయాన్ని కొందరు తేటతెల్లం చేసినట్లు తెలుస్తోంది.
చట్టం అనేది అందరికీ ఒకటే, గుర్తించుకోవాలా. మీ జగన్ ముఖ్యమంత్రిగా ఐదేండ్లు మాత్రమే ఉన్నాడు. మీకు కొత్త, మాకు చంద్రబాబు నాయుడు ఇరవై ఏండ్ల ముఖ్యమంత్రి కింద మేము పనిచేసిన వాళ్ళు. ఈ కుప్పం నియోజకవర్గంలో ఇంతవరకు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా రాజకీయం చేయలేదు. రాజకీయం చేసే కూడా ఆయన వదలలేదు. ఎవరిపైనా కూడా ఇంతకు ముందు పదహైదేండ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ కాంగ్రెస్ నాయకుల పైన కానీ వైసీపీ నాయకుల పైన కానీ ఎవరిపైన కానీ తప్పుడు కేసులు పెట్టి పక్క రాష్ట్రం తిప్పి అందరూ దాముకునే పరిస్థితి ఇంతవరకు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎవరిపైన కక్ష సాధింపు అనేది ఇంతవరకు తీసుకోలేదు.
వైసీపీ ప్రభుత్వంలోని కొందరు పెద్దలకు ఉద్యోగం కోసం లక్షల రూపాయలు ముడుపులు చెల్లించి మోసపోయిన యువత ఇప్పుడు ఒక్కరొక్కరు బయటకు వచ్చి తమకు జరిగిన అన్యాయాన్ని బయటపెడుతున్నారు. ఉన్న ఉద్యోగం ఊడినా ఇంకా ఉద్యోగం రాకుండా మోసపోయిన వాళ్లంతా తమ డబ్బు కోసం అధికారులను నిలదీయడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం.
రెస్కోలో అవినీతి జరగలేదని సత్యం చేయమనండి. లక్ష ముప్పై ఐదు వేల మంది షేర్ హోల్డర్స్ ఉన్నాం మేము. మాకు షేర్ హోల్డర్ అంటే దాంట్లో వచ్చే లాభాలు మాకు అందరికి పంచాల. ఈరోజు లక్ష ముప్పై ఐదు వేల మందికి అందరి నోట్లో మట్టి కొట్టారు. ఉద్యోగాలు ఒక్కొక్కరికి డబ్బులు తీసుకొని లక్షలు వసూలు చేసి ఉద్యోగాలు ఇచ్చారు. ఇవ్వలేదని ప్రమాణం చేయమనండి. ట్రాన్స్ఫార్మర్లు లంచాలు తీసుకొని డబ్బులు ఇచ్చారు, ప్రమోషన్లు లంచాలు తీసుకొని ఇచ్చారు. అంతెందుకు, సొసైటీకి రెన్యువల్ లేకపోయినా రెన్యువల్ చేసుకొని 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 చైర్మన్షిప్లో అనుభవించారు తప్ప ఒక్కరోజు కూడా రెన్యువల్లో షేర్ హోల్డర్ల బాధ పట్టించుకోలేదు. మీ ఎండి ఎందుకు పనికిరాని వ్యక్తిని అనామకులను తీసుకొని వచ్చి మీ రెస్కో ట్రాన్స్కోకు రెస్కో షేర్ హోల్డర్కు కావాల్సిన వ్యక్తులను కాకుండా మీకు ఇష్టం వచ్చిన వ్యక్తులు, మీకు లంచాలు ఇచ్చే వ్యక్తుల దగ్గర కమిషన్లు తీసుకొని డబ్బులు తీసుకొని ఎండీలు చేశారు.